ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మీరు కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలలో కామెంట్ అయితే చేయండి. ఈరోజు మటుకు మన ఛానల్లో చికెన్ కర్రీ అయితే తయారు చేసుకుంటాం. చికెన్ మా ఇంటి అయితే వడలు అయితే తయారు చేస్తున్నా. ముందుగా అయితే చికెన్ కావాల్సిన పదార్థాలు అయితే మీకు అయితే చెప్తా. 1 కేజీ చికెను, కొత్తిమీర, ఒక ఎర్రగడ్డ, 3 టమాటా పండ్లు, తర్వాత అయితే గసగసాలు, చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు, కొబ్బరి, ధనియాలు, తర్వాత అయితే నూనె, కారం పొడి, నూనె, పసుపు, ఉప్పు. ముందుగా అయితే ధనియాలు, చెక్క లవంగాలు అయితే వేయించుకుందాము. వేయించుకొని పొడి అయితే తయారు చేసుకుందాము. పొయ్యి అయితే వెలిగిస్తా.
అవ్వ అవ్వ, నేను తింటాను.
ఫ్రెండ్స్, పొయ్యి అయితే మంచిగా మండుతుంది కదా, బాండిలు అయితే పెట్టుకొని ధనియాలు, గసగసాలు, చెక్క లవంగాలు. చూడండి ఫ్రెండ్స్, ధనియాలు అయితే వేయించుకుందాము. దూరగా అయితే వేయించుకుందాము. మంచిగా అయితే మంట వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మంచిగా చిటపటలాడుతుంది. ఎగినే తీసేస్తా. చూడండి, మంచిగా అయితే ఎగిపోయినాయి కదా. పొడి అయితే తయారు చేసుకుని వస్తా, పొడి చేసుకుని వస్తా. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకుందాము. తర్వాత అయితే తేనా ఫ్రెండ్స్, ధనియాల పేస్ట్ లేకైతే పేస్ట్ తయారు చేసుకుంటాం కదా, ఒక ఎర్రగడ్డ అయితే వేసుకుంటున్నా. పేస్ట్ లాగా తయారు చేస్తాను నేనైతే.
కాను పోతాపో.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక ఎర్రగడ్డ అయితే వేస్తాను.
పచ్చ చెప్పు పచ్చడి పచ్చడి.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ కూరలోకైతే టమాటాలు అయితే తరుగుతున్నా. చూడండి, కోడి అయితే బాయిలర్ కోడే, నాటుకోడి లాగైతే మంచిగా అయితే కలిపించుకొని, చూడండి ఫ్రెండ్స్, నాటుకోడి లాగైతే కలిపించుకొని తీసుకొని వచ్చింది మా ఆయన మటుకు. బాగుంటుంది టేస్ట్, కలిపిస్తేనే బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. తొందరగా తీసుకురా. పేస్ట్ మాదిరిగా అయితే తయారు చేసుకొని వస్తా. మిక్సీ గిన్నెలు అయితే వేసుకున్నాము.
ఇగోలేవా?
వద్దులే. పేస్ట్ అయితే పట్టుకొని వస్తాయి, ఎర్రగడ్డ ధనియాల పేస్ట్.
ఎర్రగడ్డ, గసగసాలు, కొబ్బరి అన్నీ వేసి పేస్ట్ అయితే తయారు చేసిన. కూర అయితే తయారు చేసుకున్నాము. బాండీలు అయితే పెట్టుకున్నాము కూర తయారు చేసుకోనికి. ధనియాల పేస్ట్ చేసుకున్నాము. తర్వాత అయితే దీంట్లోనే తెల్లగడ్డ పేస్ట్ చేసుకున్నాము. మంచిగా అయితే ఎగనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్ వచ్చేదానికైతే వేయించుకుందాము. కలర్ వచ్చినాక వేయించుకుందాం మంచిగా. మసాలా అయితే మంచిగా వేగింది. టమాటాలు వేసుకున్నాము. మంచిగా అయితే ఎగనిద్దాం. కొద్దిగా అయితే మెత్తబడాలి టమాటాలు. చికెన్ అయితే వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మంచిగా కలబెట్టేస్తాం కదా, కొద్దిసేపు అయితే మగ్గనిద్దాము. మగ్గినాక కారము వేసుకున్నాము. తర్వాత అయితే ఉప్పు వేసుకున్నాము. ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాము. కొద్దిగా అయితే మగ్గినాక కారం వేసుకున్నాము.
కూర్చో కూర్చోబెట్టేసాను.
కొద్దిసేపు అయితే మగ్గనిస్తాము. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే చూద్దాం. మంచిగా మగ్గింది కదా, కారం వేసుకున్నాము. సరిపడంత కారం అయితే వేసుకున్నాము. కారం అయితే వేసుకున్నాము. కారం ఉందా సప్న ఇది ఎక్కువ? సరిపోతుందిలే. ఒకవేళ సరిపోకుంటే మళ్ళీ అయినా వేసుకుందాము. ఇంకా మంచిగా కలబెట్టేస్తా కూర అంతా. మూత పెట్టేద్దాం. ఇంకా మంచిగా కలబెట్టేసినాం కదా, ఇంకా మూత పెట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది. మళ్ళీ అయితే నీళ్లు సరిపోయేంత వేసుకుందాంలే, మగ్గనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, అలసంద వడలు లేక మటుకు అల్లము, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అయితే కోసేస్తాను. ఇదంతా శుభ్రంగా చెక్కు తీసుకొని కట్ చేసుకుందాము. ఇప్పుడే ఎంత ఎండ ఉంది చూడు.
చేసుకోలే.
చూడండి ఫ్రెండ్స్, సన్న పీసులాగా అయితే కట్ చేసుకుందాము. తర్వాత ఎర్రగడ్డ.
టమాటాలు కానీ ఒక మాదిరిగా అయితే కోసుకుందాము, సన్నగా అయితే వద్దులే. చూడండి అలా, ఎందుకంటే గ్రైండర్లో వేస్తే మెదిగిపోతుంది, సరిపోతుందా? చూడండి ఫ్రెండ్స్, అయిపోయినాయి. తర్వాత అయితే పచ్చిమిరపకాయలు తుంచుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చెరవలు వేసి శుభ్రంగా అయితే కడుక్కుందాము. తర్వాత అయితే పచ్చిమిరపకాయలు అయితే రెండు భాగాలకు అయితే తుంచుకుందాము. చూడండి, వడల్లోకి మసాలా నీళ్ళు వేసుకుందాం. కొన్ని నీళ్ళు వేసుకుందాము. అయితే మంచిగా ఉడకనిద్దాము. సన్న మంట మీద అయితే చికెన్ అయితే ఉడకనిద్దాము. అక్కడ పెట్టేసి ఉడకనిద్దాము. మూత అయితే పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అలసందల వడలకైతే పిండి అయితే పట్టుకుందాము. చూడండి, అల్లం, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని అలసందలు అయితే నానబెట్టేసిన వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే మంచిగా మెదుగుతుంది, కలబెడతాను. ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే మంచిగా ఉడికింది. చూడండి, నూనె అయితే మంచిగా అయితే వేడెక్కింది, మంటగాని మంచిగా వస్తుంది. చేయి కడుక్కొని వస్తామా, వడలేస్తా. ఏమా మంట మంచిగా వస్తుంది.
గంధం ఉంది కదా.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే కలర్ వచ్చినాక తిప్పుకుందాము వడలు అయితే. వడలు అయితే మంచి కలర్ అయితే వచ్చేసినాయి, తీసుకుందాము బొక్కల గిన్నెలకైతే.
అంగడి నూనె
ఫ్రెండ్స్ మంచి కలర్ అయితే వచ్చినాయి వడలు. ఇంకా మిగతా పిండి అయితే వేసుకుందాము.
తాలి.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అలసంద వడలు అయితే తయారైనాయి. చూడండి ఎంత మంచిగా మెత్తగా.
వడలాగా చేసిందా?
చూడండి ఫ్రెండ్స్, చికెన్ కూరనైతే నాటుకోడి కూర తయారు చేసినట్టు చేసిన. చూడండి మంచి కలర్ అయితే వచ్చేసింది. తర్వాత అయితే వడలు తయారు చేసిన కదా, అదిగో వడలుగానే అయిపోయినాయి అన్నమాట. చూడండి కరకరలాడుతున్నాయి వడలు కానీ. చూడండి ఫ్రెండ్స్, నాటుకోడి కూరలాగా తయారైపోయింది. టేస్ట్ చూడండి ఫ్రెండ్స్, వడలు చికెన్ అయితే తయారైపోయింది కదా, టేస్ట్ అయితే చేస్తా. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి వడలు చికెను వేడన్నాము. రండి ఫ్రెండ్స్ తిందాము. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, మస్తు కాలుతున్నాయి.
వడలు వడలాగా చేసినట్టే ఉన్నాయి.
లైక్ చేయండి. బాయ్.